జమ్మికుంట పట్టణంలోని ఆబాది జమ్మికుంట గ్రామంలో నిర్వహించిన మున్సిపల్ ఎన్నికల వార్డు స్థాయి సమావేశంలో హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పాల్గొని కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లు గడుస్తున్నా ప్రజలకు ఇచ్చిన ఒక్క హామీ కూడా అమలు కాలేదు. 420 హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసిందని ఆరోపించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై కాంగ్రెస్ ఆయన గట్టిగా నిలదీశారు. రైతు బంధు, తులం బంగారం, వృద్ధులకు 4000 పెన్షన్, వడ్లకు 500 బోనస్, మహిళలకు 2500 బతుకమ్మ చీరల వంటి హామీలు ఏవీ అమలు కాలేదని ప్రశ్నించారు.
ఆలోచన చేయాలి. ఇలా రేపు ఇలా ఒక్కటి ఆలోచన చేయండి అక్క. ఇలా నిన్నగాక మొన్న అక్క జర్ర నేను అయిపోయాక మీరు ముచ్చట పెట్టుకుని అక్క మీరు అందరు కూడా ఆలోచన చేయండి. నన్ను, నా సతీమణిని, నా బిడ్డని నిన్నగాక మొన్న సమ్మక్క గద్దెలకి నేను పూజ చేసుకుని పోతే ఏ విధంగా నన్ను గుంజుకపోయారో మీ అందరు కూడా చూసిర్రు అందరు ఫోన్లలో. నన్ను గుంజుకపోయారు, ఓకే. నా బిడ్డని ఎందుకు గుంజుకపోయినట్టు, నా భార్యను ఎందుకు గుంజుకపోయినట్టు? అంటే దేవునికి మేము మొక్కొద్దా? రేవంత్ రెడ్డికి కేవలం దేనికి కక్ష? కౌశిక్ రెడ్డి ఆబా జమ్మికుంటలున్న అక్క చెల్లెలకి 2500 ఇవ్వమని గట్టిగా అడుగుతున్నాను, నా మీద కక్ష. రైతులకి రైతు బంధు ఇవ్వమని అడుగుతున్నాను గట్టిగా కక్ష. యూరియా బస్తాలు రైతులకి ఇవ్వండి అని గట్టిగా అడుగుతున్నాను నా మీద కక్ష. 2000 పెన్షన్ 4000 చేయమని గట్టిగా అడుగుతున్నాను నా మీద కక్ష. 4000 పెన్షన్ 6000 ఇవ్వమని గట్టిగా అడుగుతున్నాను నా మీద కక్ష. 500 రూపాయల బోనస్ ఇస్తామని అడుగుతున్నాను గట్టిగా ఇవ్వమని అడుగుతున్నాను కక్ష. ఇలా దాంతో పాటు తులం బంగారం ఇవ్వమని గట్టిగా అడుగుతున్నాను కక్ష. మీకు బతుకమ్మ చీరలు ఇవ్వమని గట్టిగా అడుగుతున్నాను నా మీద కక్ష. లేకుంటే నా మీద ఏం కక్ష? నేను చేసిన తప్పేది? వీళ్ళందరి పక్షాన గట్టిగా నిలబడి కొట్లాడుతుండు, బాగా అడుగుతుండు, బాగా మాట్లాడుతుండు. కాబట్టి నేను ఖచ్చితంగా కౌశిక్ రెడ్డిని లోపలేస్తే ఈడెవరు అడిగేటోడు ఉండడు అనుకుంటుండు. మరి నేను మీ పక్షాన అడగాలనా, ఈ కేసులకి భయపడాలనా? ఏం చేయాలక్క? ఏం చేయాలక్క? అన్న ఏం చేయాలి? ఏం చేయాలి? revanthreddy ఇబ్బందులు పెట్టినా మీరు హామీ ఇచ్చిన 6 గ్యారెంటీలు మీరు ఇచ్చే వరకు మిమ్మల్ని అడుగుతూనే ఉంటాం, నిలదీస్తూనే ఉంటాం గారికి హెచ్చరిస్తా ఉన్నాను. నా వెనుక ఉన్నది మా ఆబాది జమ్మికుంటలో ఉన్న మా అన్నలు, మా తమ్ముళ్ళు, మా తాతలు, మా అవ్వలు, మా అక్క చెల్లెలు నా వెనుక ఉన్నారు. వాళ్ళ కోసం నేను ఖచ్చితంగా పోరాటం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అక్క ఇంకోటి కూడా ఆలోచన చేయాలి మనం. ఇలా పొరపాటున మీరు గిట్ల పొరపాటున ఇవాళకి ఓట్లు congress పార్టీకో బీజేపీ పార్టీకో వేస్తే ఏమనుకుంటారు? మేము 2500 ఇవ్వకున్నా ఓట్లు వేసిర్రు, బతుకమ్మ చీరలు ఇవ్వకున్నా ఓట్లు వేసిర్రు, రైతు బంధు ఇవ్వకున్నా ఓట్లు వేసిర్రు, మరి 2000 పెన్షన్ 4000 ఇవ్వకున్నా ఓట్లు వేసిర్రు, తులం బంగారం ఇవ్వకున్నా ఓట్లు వేసిర్రని నన్ను అవహేళన చేసే పరిస్థితి ఉంటది. మీకోసం కొట్లాడుతున్నా. మీకు ఇవన్నీ కావాలనుకుంటే రేపు మళ్ళా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులైన సుజాత శ్రీనివాస్ని, శిరీష రవిని ఖచ్చితంగా గెలిపించాలి. మరి మీ అందరు గెలిపిస్తారంటే గట్టిగా సపోర్ట్లు కొట్టి ఆమోదించాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ ఇంకోటి గుర్తుంచుకోండి అక్క, మోసపోతే మోసపడతారు. కేసీఆర్ గారు నేను ఆబాద్ జమ్మికుంటకు వస్తుంటే నాకు ఫోన్ చేసిండు, ఏడున్నావు కౌశిక్ అని అడిగిండు. సార్ నేను ఇక్కడ ఆబాద్ జమ్మికుంట ప్రచారానికి పోతున్నా, ఆ ఊర్లో పొద్దున్నే రెడీ అయినా వచ్చిన సార్, ఇటు పోతున్నా అని నేను చెప్పిన. చెప్తే నాకు కేసీఆర్ గారు మీ అందరికి ఒక మాట చెప్పమని చెప్పిండు కేసీఆర్ గారు. ఆయన మాటగా మీకు చెప్తున్నా, కేసీఆర్ గారు చెప్పిండ్రు, సుజాత శ్రీనివాస్ని నేను పంపిస్తున్నా అని చెప్పు, శిరీషాని రవిని నేను బలపరిచి నేను పంపిస్తున్నా అని చెప్పమని చెప్పిండు కేసీఆర్ గారు. మరి కేసీఆర్ గారు ఖచ్చితంగా వాళ్ళిద్దరిని గెలిపించి ఆయన చేతిలో పెట్టమని చెప్పిండు. ఇలా మీరు కేసీఆర్ గారు పనులు చేసిర్రు అనుకుంటే వాళ్ళ కేసీఆర్ గారు బలపరిచిన అభ్యర్థులకి ఓటేయమని కేసీఆర్ గారు మీకు చెప్పమన్నాడు. మరి మీరేం చెప్పిరని చెప్పాలి కేసీఆర్ కి? ఏం చెప్పిర్రు? పక్కానా ఓటేస్తామని చెప్పిరని చెప్పాలా సార్కి? అట్లయితే గట్టిగా సపోర్ట్ కొడితే సార్ కూడా టీవీలో చూస్తాడు, సార్ కూడా అర్థమవుతుంది. పక్కా కాదుగా అక్క. మరి అన్నావు నువ్వు ఏంద్రు కొడుతున్నావు, ఉందా తేడా రైతన్నా?